హాయ్ అండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే సాబుదానాతో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈ సాబుదానాతో ఈ స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు ఒక కప్ సగ్గు బియ్యం మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని అందులో ఉప్పు, పంచదార, కారం, ఉడికించిన ఆలు, పెద్ద సైజు ఆలు ఉడికించుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది వన్ కప్ సగ్గు బియ్యానికి. ఇలా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత సో ఒక గిన్నెలో నేను చూపించాను కదా, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, ఈ మూడు మెత్తగా పే పేస్ట్ లెక్క చేసుకొని ఇందులో వేసేసి ఇలా సాఫ్ట్ ముద్దల లెక్క కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగా మీకు తెలుస్తుందండి. ఒకవేళ మీకు ఈ ముద్ద లెక్క రాకపోతే ఇంకో ఆలు ఉడికించి తురుముకొని కలుపుకోవచ్చు. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత సో ఇలా చపాతీ చేసే పీట ఉంటుంది కదండి, ఆ పీట మీద ఇలా చేత్తో ఒకసారి స్ప్రెడ్ చేసేసి బేలంతో ఒకసారి కొంచెం పల్సగా, మరీ మందంగా అయితే లోపల కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, అందుకోసం ఇలా మీడియంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెంచ్ ఫ్రై లెక్క కట్ చేసుకున్నానండి. మొత్తం ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా కట్ చేసుకున్న సాబుదానా స్నాక్స్ ఇందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో లోపల కూడా చాలా క్రిస్పీగా అవ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండంగా ఇలా ఫ్రై అయిపోతాయి. మొత్తం నేను ఇలానే ఫ్రై చేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే పెద్దవాళ్ళ మాకే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మరి పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో అర్థమై ఉంటుంది. సో మీరు కూడా ఇంట్లో పిల్లల కోసం ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను.
మీ ఫ్రెండ్
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చెళ్ళండి. ఉంటా మరి, బాయ్.
భలే ఉంది, క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అద్భుతం, భలే ఉందండి. అసలు అసలు సాస్లో డిప్ చేసుకొని తింటే వేరే లెవెల్. మాటలు లేవు అసలు, భలే ఉంది. చక్కగా ఉడికింది చూడండి లోపల కూడా.